పత్తి కొనుగోలుకు సీసీఐ సై. ఖమ్మం వ్యవసాయం న్యూస్ టుడే. ఖమ్మం జిల్లాలో ఎనిమిది, భద్రాద్రిలో నాలుగు మరియు దీపావళి తర్వాత అయితే పత్తి కొనుగోలుకు సీసీఐ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో సుమారు నాలుగు పాయింట్ యాభై లక్షల ఎకరాల్లో రైతులు పత్తి సాగు చేశారు. పంట చేతికొచ్చే సమయంలో కురిసిన భారీ వర్షాలతో కర్షకులకు కోలుకోలేని విధంగా దెబ్బతిన్నారు. ఈసారి అంతంత మాత్రంగానే దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ఏటా భారతదేశం నుంచి బంగ్లాదేశ్, చైనా, బ్రెజిల్కు వ్యాపారులు పత్తి ఎగుమతి చేస్తారు. ప్రస్తుతం బంగ్లాదేశ్ సంక్షోభంలో కూరుకుపోవడంతో కొనుగోళ్లపై ప్రభావం పడుతుంది. దేశీయంగా రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, హర్యానా, తమిళనాడు మరియు ఖమ్మం మార్కెట్ నుంచి వ్యాపారులు పత్తిని ఎగుమతి చేస్తారు. ప్రస్తుతం మహారాష్ట్రకు మాత్రమే తరలిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో ఎనిమిది మరియు భద్రాద్రిలో నాలుగు జిన్నింగ్ మిల్లులు అయితే ప్రారంభం చేసుకుంటున్నారు. సో సీసీఐ టెండర్లను వివిధ మిల్లర్ల యజమానులు దక్కించుకున్నారు. ఆయా మిల్లర్లో సౌకర్యాలను సీసీఐ అధికారులు పరిశీలించి కలెక్టరేట్కు నివేదించారు. తదనంతరం భద్రాద్రి, ఖమ్మం జిల్లాలో జిన్నింగ్ మిల్లులను కలెక్టర్లు గురువారం ప్రకటించారు. ఖమ్మం జిల్లాలో గతేడాది తొమ్మిది మిల్లులను ప్రకటించగా ఈసారి ఎనిమిది మిల్లులను ఎంపిక చేశారు. లైసెన్స్ లేకపోవడంతో ఉషాశ్రీ జిన్నింగ్ మిల్లులను ప్రస్తుతానికి పక్కన పెట్టేశారు. భద్రాద్రి జిల్లాలో గతేడాది నాలుగు జిన్నింగ్ మిల్లులను ప్రకటించగా ఈసారి కూడా అన్నిటినీ ఎంపిక చేశారు. ఈ సందర్భంగా అదనంగా ప్రతిపాదించిన మరో రెండు జిన్నింగ్ మిల్లులను రెండో విడతలో చేర్చనున్నారు. దీపావళి తర్వాత అయితే పత్తి కొనుగోలుకు సీసీ అధికారులు పూనుకున్నారు. ఖమ్మం జిల్లాలో అయితే దీపావళి తర్వాత అయితే పత్తి కొనుగోలుకు అధికారులు సై చెప్తున్నారు. సో గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. నిన్న అయితే కలెక్టర్ల సమావేశంలో కూడా అన్ని జిన్నింగ్ మిల్లులను ప్రకటించారు. సో మంచి విషయమే. దీపావళి తర్వాత అయితే తెలంగాణలో అన్ని చోట్ల అయితే పత్తి కొనుగోలు ప్రారంభమవుతాయి. సో రైతు విష రైతు అందరికైతే మంచి విషయమే. ఎందుకంటే పత్తి కొనుగోలు సీసీఐ చేస్తేనే గిట్టుబాటు ధర వస్తుంది, లేదంటే చాలా నష్టపోయే అవకాశం ఉన్నది. సో రైతులైతే వెయిట్ చేయండి. ఇప్పుడు అయితే ఎవరు పత్తి అమ్మకండి. దీపావళి తర్వాత అయితే సీసీఐ ఓపెన్ అవుతాయి కాబట్టి పత్తి అమ్ముకోవాలి. మరియు మీరైతే కిసాన్ యాప్లో అయితే రిజిస్ట్రేషన్ చేసి ఉండాలి. మరియు కిసాన్ యాప్ కంపల్సరీ మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. కిసాన్ యాప్ అయితే వర్తిస్తేనే మీకు అది ఎనిమిది వేల నూట పది రూపాయలు అయితే ధర వర్తిస్తుంది. మంచి మరియు మ్యాచురేషన్ అయితే తక్కువ ఉండాలి. అన్నీ చూసుకొని అయితే తీసుకెళ్ళాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.